హలో అండి, ఈరోజైతే పాతకాలం నాటి గోంగూర కాయల ప రోటి పచ్చడి అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. వీటిని అయితే ఇలా తీసుకోవాలండి. ఒలుచుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో కొన్ని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే వేయించుకోవాలి. అదే ప్యాన్లో నూనె వేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఒక పది మెంతులు, ఒక పది గింజలు ధనియాలు కూడా వేయించుకోవాలి. అదే ప్యాన్లో కడిగి పెట్టుకున్న గోంగూర కాయలు కూడా వేసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఉడకనిస్తే ఇప్పుడు మనం రోట్లో వేసుకోవాలండి. రోట్లో పచ్చిమిర్చి, నువ్వులు, కొంచెం కల్లుప్పు, కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని పచ్చిమిర్చిని అయితే మెత్తగా దంచుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం నలిగిన తర్వాత ఉడకబెట్టుకొని పెట్టుకున్న గోంగూర కాయలను కూడా వేసుకొని దంచుకుంటే గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అండి. దీని అయితే తాలింపు వేసుకుంటే గోంగూర రోటి పచ్చడి రెడీ అండి. తాలింపు కోసం జీల నేను నూనె వేసుకొని గిన్నెలో జీలకర్ర, ఆవాలు వేసుకొని, ఎండుమిర్చి వేసుకొని, కరివేపాకు వేసుకొని పోపు వేసుకుంటే గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా సబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.